ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే మీ వాటర్ ప్లాంట్ ఫ్రెండ్స్ అందరికీ మర్చిపోకుండా షేర్ చేయండి. వాటర్ ప్లాంట్‌లో నీటి ఫ్లో ఒక్కసారిగా తగ్గినట్టు అనిపిస్తుందా? ఫ్లో మీటర్స్ లో తేడాలు కనిపిస్తున్నాయా? ఆర్ఓ మెంబ్రేన్ ఇన్లెట్లు పగిలిపోతున్నాయా? High pressure pump pipe line damage అవుతుందా? ఈ అన్ని సమస్యలకి ప్రధాన కారణం మెంబ్రేన్ లో మట్టి, చెత్త జామ్ అవ్వడం. మీరు ఫిల్టర్లు ఎంత ఫ్రీక్వెంట్లీగా మార్చినా గ్రౌండ్ వాటర్ లో ఉన్న మట్టి, చెత్త వల్ల ఈ సమస్య మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఈ రోజు సర్వీస్ కోసం విజిట్ చేసిన కస్టమర్ కూడా ఇదే సమస్యను ఫేస్ చేస్తున్నారు. మెంబ్రాన్ ఇన్లెట్ విరిగిపోయింది, high pressure pump outer line పగిలిపోయింది. ఒక పెద్ద ఆర్డర్ వచ్చినా నీరు లేక డెలివరీ ఇవ్వలేని పరిస్థితి. విరిగిపోయిన పైప్ లైన్ ని జాగ్రత్తగా రిమూవ్ చేసి కొత్త పైప్ లైన్ ని అమర్చి మెంబ్రాన్ వాషింగ్ పెట్టాం. చూసారా మెంబ్రేన్ లో ఎంత మట్టి ఆగిపోయిందో? ముందుగా మట్టి బయటకు వచ్చింది. తర్వాత ప్లేన్ వాటర్ తో మళ్ళొకసారి క్లీన్ చేయగానే పేరుకుపై ఉన్న మట్టి మొత్తం క్లీన్ గా బయటకు వచ్చేసింది. తర్వాత నీరు వైట్ అండ్ క్లియర్ గా రావడం స్టార్ట్ అయింది. సమస్య వచ్చిన వెంటనే మెంబ్రాన్ చేంజ్ చేసే అవసరం లేదు. సరైన పద్ధతిలో క్లీనింగ్ చేస్తే మీ మెంబ్రేన్ మళ్ళీ సెట్ అవుతుంది. నీటి ఫ్లో పడిపోయినా నెగ్లెక్ట్ చేస్తే మెంబ్రేన్ పూర్తిగా పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడు వచ్చే ఖర్చు ఎంత ఉంటుందో మీకు బాగా తెలుసు. Leave your comment.